ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మాలలపై జరిగే అన్యాయాలపై మాలలందరూ ఐక్యంగా ఎదుర్కోవాలని మాల ఉద్యోగుల సంఘం నాయకులు తెలిపారు. ఆదివారం నెల్లూరులోని రేబాల లక్ష్మీనరసారెడ్డి పురమందిరంలో మాల ఉద్యోగుల సంఘం ఆత్మీయ సమావేశం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని చూస్తున్నాయని, వాటికి వ్యతిరేకంగా మాలలందరూ ఐక్యంగా ఎదుర్కోవాలన్నారు. చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని చూస్తున్నాడని వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాటాలు చేయాలన్నారు. మందకృష్ణ మాదిగ మాలలను మానవాదులు అనడము సిగ్గుచేటన్నారు. రాజకీయ పార్టీలకు అమ్ముడుపోయే మందకృష్ణ మాలలపై విషం కక్కుతున్నాడన్నారు. ప్రతి మాల సోదరులు వాటిని తిప్పికొట్టాలన్నారు. డిసెంబర్ పదిహేనున జరిగే మాలల చైతన్య సభకు అధిక సంఖ్యలో మాలలు పాల్గొని జయప్రదం చేయాలన్నారు. అనంతరము మాలల ఉద్యోగుల సంఘము అడ్హక్ కమిటీ ఎన్నుకున్నారు. మాల ఉద్యోగుల సంఘము జిల్లా అధ్యక్షులు ఈదురు విజయకుమార్ జనరల్ సెక్రటరీగా, నేతగాని హరి ట్రెజరర్గా ఎన్ సుబ్రహ్మణ్యంతో పాటు ఇరవై ఐదు మందితో కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో advocate K Venkatrao, G Mohan Ambedkar, Goda Ramanaiah, N Ramanaiah, N Raghuramaiah, B Bhaskaraiah, K Pratap, K Uresh, P Muralikrishna, Mala ఉద్యోగుల సంఘము నాయకులు పాల్గొన్నారు.
నేను నెల్లూరు జిల్లా మాల ఉద్యోగస్తుల సంఘానికి కార్యకర్తగా, నాయకుడిగా ఎన్నికైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఈ సంఘాన్ని
మాల ఉద్యోగులందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశమయ్యి మాల ఉద్యోగుల యొక్క అడాక్ కమిటీని వేసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ఉద్దేశాలు ఏమిటంటే, మాలలకు జరిగేటువంటి అన్యాయాన్ని ఎదిరించాలనేటువంటి ఉద్దేశంతో మాల యొక్క ఉద్యోగులు ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని అడాక్ కమిటీ వేసుకోవడం అయింది. మా జిల్లా అధ్యక్షుడిగా ఈదూరు విజయ్ కుమార్ అనేటువంటి నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే జిల్లా జనరల్ సెక్రటరీగా నేతగాని హరిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ట్రెజరర్గా ఆడిట్ డిపార్ట్మెంట్ నుంచి సుబ్రహ్మణ్యాన్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మా కమిటీలో ఇరవై ఐదు మెంబర్లని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా రేపు నుంచి జిల్లానే కాదు అన్ని మండలాల కమిటీలు, గ్రామ కమిటీలు వేసి మాలలందరినీ ఐక్యం చేసి ఈ రాష్ట్రంలో మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి చేసే విధంగా పనిచేస్తామని, రాష్ట్రంలో ఉండే మాలలందరినీ కూడా ఐక్యం చేసే దిశగా నెల్లూరు జిల్లా సంఘం పోద్దని మీ అందరికీ తెలియజేస్తూ జై భీములు.
చేసిన మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక జై భీమ్. మిత్రులారా, నా పేరు నేతకాని హరి. నేను టీచర్గా పనిచేస్తున్నాను. మాల ఉద్యోగుల సంఘానికి జనరల్ సెక్రటరీగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మిత్రులారా మిత్రులారా ఈ మాల ఉద్యోగుల సంఘం ఏ కులానికి కానీ ఎవరికి కానీ వ్యతిరేకం కాదు. మా మా మేము కోల్పోతున్న హక్కుల్ని కాపాడుకోవడమే మా ప్రధాన బాధ్యత. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి చాలా నిశ్శబ్దంగా, చాలా మౌనంగా మా సాటి కులమే పోరాటం చేస్తుందని చెప్పి ఒక మౌనంగా ఉండిపోయాం. కానీ ఈరోజు మా మీద తీవ్రమైన దుష్ప్రచారం జరుగుతూ ఉంది. మా మాలలు మా ఉద్యోగాల్ని దోచుకు తిన్నారు, దొబ్బుకు తిన్నారు, మాదంతా లాగేసుకున్నారనే ఒక విష ప్రచారం జరుగుతుంది. దాంతోనే మా మనోభావాలు దెబ్బతిని మేమంతా కూడా ఐక్యం కావడం జరిగింది. ఈరోజు మేము అందరం కష్టపడి ప్రయత్నం చేసి దరిదాపులా రెండు వందల యాభై పైచిలుక ఉద్యోగులను సమీకరించడం, భవిష్యత్తులో కూడా ఈ కార్యాచరణను మరింత ఉధృతం చేసి ఈ రాజ్యాంగాన్ని ఈ క్రిమి రాజ్యాంగాన్ని క్రిమిలేయర్ను వ్యతిరేకి వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తామని ఈ విన ఈ మీడియా పరంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా జైభీం తెలియజేస్తున్నాను. అదేవిధంగా డిసెంబర్ పదిహేనున జరిగే మాలల మహాగర్జనకు అత్యంత ఎక్కువ సంఖ్యలో నెల్లూరు నుంచి జనాల్ని సమీకరిస్తామని, అక్కడికి అక్కడ తరలిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా జై భీమ్.
పి ఆదినారాయణ, నెల్లూరు జిల్లా మాల ఉద్యోగస్తుల సంఘానికి గౌరవాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు కేంద్ర సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటవ తేదీన విడుదల చేసిన ఈ వర్గీకరణ అంశాన్ని ఈరోజు దేశం మొత్తం కూడా చాలా గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అది క్రైటీరియా కాదు. పార్లమెంటు వన్ టూ బై third మెజార్టీతో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని మేము అమెండ్మెంట్ చేసి ఇవ్వాల్సిన పరిస్థితి. అట్లా కాకుండా దొంగదారిని వెళ్ళేసి ఈ యొక్క ఈ ప్రభుత్వం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ యొక్క ఆర్డర్ తీసుకురావడం జరిగింది. దానివల్ల మా యొక్క మాల సోదరులందరూ కూడా చాలా బాధపడటం జరిగింది.
పార్లమెంటు అమెండ్మెంట్ చేసి ఇచ్చి ఉంటే మేము దాన్ని సమ్మతంగా తీసుకునే వాళ్ళమే. అలా కాకుండా ఈరోజు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారిన ఈ రాజకీయ జీవో ఇచ్చి ఈ యొక్క ఈరోజు దేశవ్యాప్తంగా ఈ మాల సోదరుల మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. దీనికి అనుకూలంగా మేము ఈ యొక్క దేశంలో, ఈ యొక్క రాష్ట్రంలో మేమందరూ కూడా మాలవాళ్ళని చైతన్యం చేసి దీనికి న్యాయం, మాకు న్యాయం చేసే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క న్యాయం న్యాయం అంటే మేము పోరాటాలు మేము శాంతియుతంగా చేసి మా హక్కుల కోసం పోరాటం చేసి ఈ యొక్క మాలజాతి ఈ రాష్ట్రంలో ఒక మంచి ఉద్యమంగా నిర్మించి ఈ చేసే ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి, నా మా మాల ఉద్యోగ సంఘానికి అందరూ కూడా జై భీమ్ తెలియజేసుకుంటూ.
నేను మాల ఉద్యోగ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మిత్రులారా, సంఘము సమాజము గుర్తించవలసిన అంశం ఏంటంటే, సుప్రీంకోర్టులో విడుదలైనటువంటి ఆ జీవో ప్రకారం ఎస్సీలకు అన్యాయం జరిగింది. మందకృష్ణ మాదిగా నేనేదో సంపాదించాను, సాధించాను అనుకుంటున్నాడు. కానీ ఈ వర్గీకరణ చేస్తే మాలలకే కాదు మాదిగలకు కూడా నష్టమే. ఎందుకని అంటే ఇందులో వర్గీకరణ కంటే ప్రాధాన్యమైన అంశం క్రిమిలేయర్. క్రిమిలేయర్ అంటే ఏంటంటే ఒక తరంలో ఒకరికి మాత్రమే ఉద్యోగం రిజర్వేషన్ ద్వారా పొందే హక్కు ఉంటుంది. ఈరోజు ఎస్సీ ఎమ్మెల్యేలు బోలెడంతమంది ఉన్నారు. కానీ అధిక కులాలైనటువంటి వారి వరుస క్రమంలో ఈ ఎస్సీ ఎమ్మెల్యేలు కూర్చునే అవకాశం ఉందా? వాళ్ళే కూర్చోలేకపోతే ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి? ఈ విభిన్నమైన పరిస్థితిని మందాకృష్ణమాదిగా అవగాహన లేకో తన స్వార్థాన్ని పెంచుకోవడం కోసమో ఎందుకనో ఈ విధమైన ఉద్యమం చేశాడు, నేను సాధించాను అనుకుంటున్నాడు. కానీ ఇది ఏమాత్రం సహేతుకమైనది కాదు. ఎందుకనంటే చదువుకోవడం ద్వారానే ఉద్యోగాలు సంపాదించాలి కానీ, మెరిట్ ద్వారానే ఉద్యోగాలు సంపాదించాలి కానీ, నాణ్యమైన విద్యను పొందుకోవడం ద్వారానే దీన్ని సంపాదించుకోవాలి. కానీ నాకు రిజర్వేషన్ ఉంది, నేను కూడా ఉద్యోగాన్ని పొందుకుంటానంటే అది ఎట్టి పరిస్థితుల్లో సమాజం మెచ్చదగింది కాదు. కనుక మాలలందరము మేము ఐక్యమై ఈ వర్గీకరణను ఈ దినాన నెల్లూరు జిల్లాలో వ్యతిరేకిస్తూ ఒక పెద్ద పోరాటాన్ని తీసుకురాబోతున్నాం. రాష్ట్రంలో డిసెంబర్ పదిహేనవ తేదీన గుంటూరులో ఒక పెద్ద బహిరంగ సభ జరగబోతుంది. ఆ బహిరంగ సభకు నెల్లూరు జిల్లా నుంచి ఉవ్వెత్తున జనాలను తీసుకెళ్లాలని ఈరోజు ఈ కమిటీ ఓ తీర్మానం చేసింది. ఆ విధంగా మేము మా వాదనను సుప్రీంకోర్టు చేరేంత వరకు కూడా వాదిస్తామని చెప్పి, ఆ విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి, ఎక్కడ కూడా వెనుకడుగు వేయమని చెప్పి, అవసరమైతే ప్రభుత్వాన్ని దించేదానికి కూడా మా వంతు ప్రయత్నం మేము చేసి మా ఉద్యమంలో ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఉద్యమ పోరాటాన్ని విజయవంతం చేసినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగుల మిత్రులందరికీ ధన్యవాదాలు. జై భీములు తెలియజేస్తాం.